హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. శివరాత్రి వస్తుంది కదండి, మండే రోజునే శివరాత్రి కాబట్టి ఇవాళ మనం టేస్టీ వంటలలో శివరాత్రి రోజున శివునికి ఎంతో ఇష్టమైన సేమియా పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? 1 కప్ సేమియా, 3/4 కప్ పంచదార, హాఫ్ లీటర్ పాలు, 2 స్పూన్లు నెయ్యి, 10 జీడిపప్పు, 10 బాదం పప్పు, 15 లేదా 20 ఎండు ద్రాక్ష, హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ అండ్ 2 కప్పులు వాటర్. ఇప్పుడు semiya payasam తయారీ విధానం చూద్దాం. పాత్రలో 2 స్పూన్లు నెయ్యి వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, స్లైస్డ్ జీడిపప్పు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని మనం నెయ్యిలో వేయించుకుంటున్నాం కదండి, సో అవి వేగినప్పుడు మనకి వాటి నుంచి కమ్మటి సువాసన వస్తుంది. చూడండి, జీడిపప్పు బాదం పప్పు దోరగా వేగాయి. ఇప్పుడు అందులో ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష వేగితే అవి ఉబ్బి బాల్స్ లాగా రౌండ్గా వస్తాయండి. అప్పుడు అవి వేగాయని అర్థం. చూడండి, ఎండు ద్రాక్ష ఉబ్బి చక్కగా వేగాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే పాత్రలో సేమియా వేసుకోవాలి. నేను ఆల్రెడీ వేయించిన సేమియాను తీసుకున్నానండి, సో కాసేపే వేయించుకుంటాను. మీరు నార్మల్ సేమియాను తీసుకుంటే నెయ్యిలో వేసి లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా సేమియా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నేను ఆల్రెడీ వేయించిన సేమియాను తీసుకున్నాను కాబట్టి ఎక్కువసేపు వేయించుకోవడం లేదండి. కానీ నెయ్యిలో సేమియాను వేయించుకుంటే పాయసంకి మంచి అరోమా వస్తుంది కాబట్టి నేను వేయించిన సేమియా తీసుకున్నా కూడా మళ్ళీ నెయ్యిలో కాసేపు వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అదే పాత్రలో పాలు వేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. మీకు కొలతలతో కావాలి అంటే 4 కప్స్ పాలు, 2 కప్స్ వాటర్ తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటారో ఆ కప్పుతో 4 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్లు, 3/4 కప్ చక్కెర తీసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే 1 కప్ సేమియాకి 1 కప్ షుగర్ తీసుకోండి.
ఇప్పుడు పాలను అంతా ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు మీగడ కట్టకుండా పాలు పొంగే వరకు కాచుకోవాలి. చూడండి, పాలు పొంగాయి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో మరో 2 నిమిషాల పాటు మళ్ళీ మరిగించుకుందాం. ఈ విధంగా పాలను బాగా మరిగించుకుంటే పాయసం తినేటప్పుడు పాలు పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పచ్చి పాలనైనా తీసుకోవచ్చు, లేదా కాచిన పాలనైనా తీసుకోవచ్చు. పాలు పచ్చివాసన లేకుండా చక్కగా మరిగాయండి. ఇప్పుడు అందులో నెయ్యిలో వేయించుకున్న సేమియా వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. సేమియా ఉడకడానికి సుమారు 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుందండి. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమియాని మూత పెట్టకుండా ఉడికించుకోండి, మూత పెడితే పొంగిపోతుంది. 15 నిమిషాల తర్వాత సేమియా చక్కగా ఉడికి డబుల్ క్వాంటిటీ అయ్యిందండి. ఇప్పుడు అందులో పంచదార వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకుంటూ పంచదార కరిగే వరకు ఉడికించుకోవాలి. సేమియా ఉడికిన తర్వాతే పంచదార వేసుకోండి. ఇన్ కేస్ సేమియా ఉడకక ముందే పంచదార వేసామంటే సేమియా ఉడకదు. పంచదార చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసి 1 నిమిషం పాటు మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలాచీ పౌడర్ వలన సేమియా పాయసంకి మంచి అరోమా వస్తుంది. 1 నిమిషం తర్వాత మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకోండి. మీరు నెయ్యి ఎక్కువ తినడానికి ఇష్టపడే వారైతే ఈ టైంలో 1 స్పూన్ నెయ్యి వేసి కలుపుకోండి. పాయసం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది చల్లారితే ఇంకొంచెం దగ్గర పడుతుందండి. సో పాయసంని ఈ కన్సిస్టెన్సీలో జారుగా చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసాక 1 నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడివేడి semiya payasam రెడీ అయిందండి. చూసారు కదండి సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ శివరాత్రికి శివునికి ఎంతో ఇష్టమైన సేమియా పాయసంని నైవేద్యంగా పెట్టి ఆ స్వామివారి ఆశీస్సులను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.